అందరికీ నమస్కారం. నిన్న కంభం మండలం దేవనగరంలో ఒక వివాహిత ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. దాని మీద వాళ్ళ ఇంట్లో బంధువులు, వాళ్ళ అన్నగారు కంప్లైంట్ ఇవ్వగా దాని మీద కేసు రిజిస్టర్ చేశాము. ఆమె పెళ్ళైన 7 సంవత్సరాల లోపు ఉరి వేసుకుని చనిపోయింది కాబట్టి శవ పంచనామా ఎంఆర్ఓ గారు చేయాల్సి ఉంటుంది. అందువల్ల ఎంఆర్ఓ గారికి రిక్విజేషన్ ఇచ్చాము. ఎంఆర్ఓ గారు శవ పంచనామా కంప్లీట్ చేసి పోస్ట్ మార్టం కి డాక్టర్ గారికి లెటర్ పంపించారు. డాక్టర్ గారు పోస్ట్ మార్టం కూడా కంప్లీట్ చేశారు. తదుపరి దర్యాప్తు జరుగుతూ ఉన్నది. మిగిలిన విషయాలు తర్వాత తెలియపరుస్తాం. ఓకే, అందరికీ నమస్కారం. నిన్న కంభం మండలం దేవనగరంలో ఒక వివాహిత ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. దాని మీద వాళ్ళ ఇంట్లో బంధువులు, వాళ్ళ అన్నగారు కంప్లైంట్ ఇవ్వగా దాని మీద కేసు రిజిస్టర్ చేశాము. ఆమె పెళ్ళైన 7 సంవత్సరాల లోపు ఉరి వేసుకుని చనిపోయింది కాబట్టి శవ పంచనామా ఎంఆర్ఓ గారు చేయాల్సి ఉంటుంది. అందువల్ల ఎంఆర్ఓ గారికి రిక్విజేషన్ ఇచ్చాము. ఎంఆర్ఓ గారు శవ పంచనామా కంప్లీట్ చేసి పోస్ట్ మార్టం కి డాక్టర్ గారికి లెటర్ పంపించారు. డాక్టర్ గారు పోస్ట్ మార్టం కూడా కంప్లీట్ చేశారు. తదుపరి దర్యాప్తు జరుగుతూ ఉన్నది. మిగిలిన విషయాలు తర్వాత తెలియపరుస్తాం.